TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేకవీరం కృష్ణం వందే జగద్గురుం. ఈ వారం మనకి ఏ ఏ రాసులలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో పన్నెండు రాసులకు కూడా మనం చూద్దాం. మొట్టమొదటగా శని వక్రించి మీనరాశిలో, రాహు కుంభరాశిలో, గురుడు మిథున రాశిలో, మరి కేతువు సింహరాశిలో, రవి కుజ బుధ గ్రహాలు తులారాశిలో, అలాగే శుక్రుడు మనకి ఈ కన్యా రాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారందరికీ కూడా విడివిడిగా ఏ రాశుల వారికి ఎలా ఉందో ఈ వారం చూద్దాం. Dhanussu Rashi. ఈ Dhanussu Rashi వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని గ్రహం ఉందండి, వక్రించున్నాడు. ఏమండి పాపం కష్టాల్లో ఉన్నవాళ్ళే కదండి జాతకాలు చూసేది. మరి ఈ శని వక్రించాడు కదా, మీకు గుణపాఠం నేర్పిస్తున్నాడు. మనం అందరం కూడా డబ్బులు వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తించామో ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి, వెనక్కి తిరిగి చూడండి. ఇప్పుడు శని ధడేలు ధడేలని తంతూ ఉంటే మనకు బాధ కలుగుతూ ఉంటుందండి. అలాగే విదేశాలకి వెళ్ళిపోవడం జరుగుతుంది Dhanussu Rashi వారు. అలాగే రా ఈ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు, కోలు ఐరన్ బిజినెస్లు, బేగం బజార్లో దొరికేటటువంటి ప్లాస్టిక్ హోల్సేల్ సామాను బిజినెస్లు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. మరి అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పెట్టడం జరుగుతాయి. ఇనప వ్యాపారాల్లో కాస్త లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బిస్కెట్ల వ్యాపారం పెట్టండి, టీ స్టాళ్ళు పెట్టండి, హోటళ్ళు పెట్టండి, యూట్యూబ్ ఛానల్స్, మీడియా రంగాలు దూసుకొని వెళ్ళిపోతాయి. కళాకారులకి సన్మానాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. Dhanussu Rashi వారు ముఖ్యంగా ప్రేమ వివాహాల్లో సూపర్ ఫాస్ట్, కనబడకుండా ప్రేమించడంలో నెంబర్ వన్. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో లేచిపోవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వెధవ సలహాలు ఇస్తూ ఉంటాడు ఆ మగ వెధవ. కాబట్టి మీ ఇళ్లలో మీ అమ్మ మీ నాన్నకి చెప్పి లేచిపోండి, అంతేగాని వాడు వాడన్నీ చెప్తాడు వాడు, ఆ తర్వాత వాడేసుకుని మిమ్మల్ని కేవలం నెలకే వదిలి పడేస్తాడు. So be careful. అందరూ అలాగ ఉండరు. అబ్బాయిలను అసెస్ చేసుకోవడంలో జాగ్రత్తగా ఉండండి. అమ్మాయిలు అంతకంటే డేంజర్ అయిపోయారు కాబట్టి అబ్బాయిలు కూడా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి రా బాబు.
అలాగే ఈ యొక్క రాశి వారి ధను ఎక్స్పీరియన్స్, ఎవరికైతే లవ్ మ్యారేజ్లు చేసుకున్నారో వాళ్ళని వెళ్ళి సలహాలు అడగండి. ఆధ్యాత్మిక రంగంలో చాగంటి కోటేశ్వరరావు గారిని అడిగినట్టుగా ప్రేమ వ్యవహారాల్లో సీనియర్స్ని మీరు ప్రేమ వ్యవహారాల్లో టిప్స్ అడగండి. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఆదాయాలు బాగా పెరుగుతాయి, సంపాదన బాగా పెరుగుతుంది. తర్వాత అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సాధించేస్తారు. అడ్డు లేదు మీకు, శత్రువుల భయం లేదు, శత్రువులను తొక్కి పడేస్తారు. కాంపిటీషన్లో నెంబర్ వన్ అయిపోతారు. అప్పులు చేసే బిజినెస్లు పెట్టామండి అనేటటువంటి వాళ్ళు అప్పులన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి. ఎంత తీరిగ్గా ఉండదంటే మీకు లాస్ట్కి కటింగ్ వేసుకోవడానికి, జుట్టు కటింగ్ వేసుకోవడానికి కూడా ఈ యొక్క ఖాళీ లేనంత బిజినెస్ చేసేస్తూ ఉంటారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంప నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని, అనుష్ఠానాన్ని, మంత్రానుష్ఠానాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.